ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము తిరుప్పావై పాసురాలను అనుసంధానం చేసుకుంటూ చక్కగా అర్ధ విశేషాలను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎనిమిదవ పాసురాన్ని మనము చక్కగా అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్థాలను, విశేషార్థాలను తెలుసుకుందాం. ముందుగా గోదాదేవి తనయను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంజగుం భుక్తే గోదా తస్యై తమ ఇదమిదం భూయే వాస్తు భూయః. ఇప్పుడు ఈ ఎనిమిదవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై శిరువీడు మెய்వాన్ பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூப்புவான் வந்து நின்றோம் கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராயரந்துளேலோரம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళేషణం. ఇప్పుడు ఈ పాశ్రం యొక్క బాహ్యార్థాన్ని ముందు తెలుసుకుందాము. ఏమంటుంది అంటే, ఈ పాశ్రంలో ఒక స్త్రీత్వము పూర్ణత్వము కలిగిన, అంటే భగవంతుడికి చాలా కుతూహలాన్ని కలిగించే గోపికనట, మరి విలాసవతి అయిన గోపికనట ఈమె. ఎట్లా అంటే భగవద్ విషయంలో మునిగిపోయి తను బయట ప్రపంచాన్ని మర్చిపోయిన గోపిక. అటువంటి గోపికను, ఈ మూడో గోపికను మేల్కొల్పుతూ ఉన్నారు. వీళ్ళు ఏమంటున్నారు? మొదటిగా తూర్పు దిక్కున ఆకాశము తెల్లబడినది అని చెప్తూ ఉన్నారు. అంటే కీళ్వానం వెళ్ళెన్రు అంటే తూర్పు దిక్కు ఆకాశం తెల్లబడిందమ్మా, తెల్లవారింది, లే లేచిరా అంటున్నారు. అంటే లోపలి గోపిక ఏమంటుంది?
చంద్రబింబం వంటి ముఖం గల వాళ్ళు ఎవరో తూర్పు దిక్కుకు చూసినట్టున్నారు, అందుకని వాళ్ళు ఆ విధంగా వెలుతును ప్రకాశిస్తూ ఉన్నది, అంతేగాని మీరు ఊరికైనా చెప్తున్నారు, ఇంకేమన్నా రుజువులు ఉంటే చెప్పండి తెల్లవారినట్టు అన్నదట. అంటే అప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే అరుణోదయం అవుతూ ఉన్నట్టు అనిపిస్తుంది కదా, గేదెలు నల్లని గేదెలన్నీ వెళ్తూ ఉన్నాయి, అవి చిరుబీడుకు అంటే టిఫిన్ లాగా అనుకోండి, పొద్దున్న పాలు పిండే ముందు వాటికి కొంత ఆహారాన్ని తినిపిస్తారట. తినిపించిన తర్వాత తీసుకొచ్చి కట్టేసి అప్పుడు పాలు పిండుతారు, తర్వాత మళ్ళీ గడ్డి తినడానికి పంపిస్తారు సంపూర్ణంగా. అయితే ఆ చిరుబీడు తినడానికట వెళ్తున్నాయట అన్నీ, మరి ఉదయం అయినట్టే కదా అంటున్నారు. అంటే అప్పుడు అవట మొత్తము తడిసి ఇట్లా మంచుతోని కప్పబడి ఉన్నాయట ఆ గేదెలు. అప్పుడు ఈ లోపల గోపిక ఏమంటుంది, మరి అందరు వచ్చిండ్రా నన్ను పిలుస్తున్నారు అని అడిగిందట. అడిగితే బయట ఉన్న వాళ్ళు ఏమంటున్నారు, ఆ శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళడానికే ప్రయో పరమ ప్రయోజనంగా అందరూ వెళ్తూ ఉన్నారు, వెళ్తూ ఉంటే నిన్ను పిలవడం కోసం నేనే వాళ్ళందరినీ ఆగండర్రా, ఈ గోపికను మనము మేల్కొల్పి తీసుకుని వెళ్దాం మనతోని అని నేను ఆపినా తొందరగా లేచి రావమ్మా అంటుంది మన గోదా గోపిక. అంటే అప్పుడు సరే లేచింలే, మరి ఇప్పుడు ఏం చేయాలి మనము, నేనేం చేయాలి అని అడుగుతుందట. అడిగితే అప్పుడు గోదా గోపిక ఏం చెప్తుంది అంటే, కేశి అనే రాక్షసుణ్ణి సంవరించాడు, చాణూర ముష్టికులను నిరసించాడు, అటు నిత్యసూరులకు ప్రభువు అన్ అయినా శ్రీకృష్ణుణ్ణి మనము చక్కగా వెళ్ళి మన వ్రతానికి కావలసిన వాద్యాన్ని అడుగుదాము, అది తీసుకొని గానం చేద్దాము, మనము ఆ శ్రీకృష్ణుడు మనను కరుణిస్తాడు, అప్పుడు మనము మన కోరిన ఫలాన్ని మనకు ఇస్తాడు, అందుకని తొందరగా లేచిరా అమ్మా అని పిలుస్తూ ఉందట.
మరి అప్పుడు ఈ గో గోపిక సరే అని వచ్చిందట. అప్పుడు వీళ్ళందరూ గోష్ఠితోని ఆ మూడో గోపిక కలిసినాక అందరూ కలిసి ఇంకో నాలుగో గోపికను లేపడానికి వెళ్తూ ఉన్నారు. ఇది బాహ్యార్థము. మరి అంతరార్థం ఏంటి? సూర్యోదయము అంటే జ్ఞానోదయము, జ్ఞానాన్ని కలిగిస్తుంది. సూర్యుడు అంటే చీకటిని తొలగిస్తుంది. చీకటి అంటే అజ్ఞానం. ఇక్కడ మనకు గేదెలు అని చెప్తున్నారు. గేదెలు అజ్ఞానానికి, ఆవులు జ్ఞానానికి చిహ్నాలు. మరి ఇక్కడ గేదెలు అన్నారు, మహిషములు. అయితే అవి అన్నీ నల్లగా ఉంటాయి కదా, అవన్నీ పోయి వాటి మీద మంచు చేత కప్పబడి తెల్లగా అయిపోతున్నాయట. అంటే చీకటి తొలగి వెలుగు ప్రసరిస్తుంది, అంటే అజ్ఞానం పోయి జ్ఞానం కలుగుతూ ఉంది అని అర్థంగా మనకు ఇక్కడ సూర్యోదయాన్ని తెలుపుతూ ఉన్నారన్నమాట. మరి సూర్యోదయం వేళ ఎలా ఉంటుంది? ఎవరికైనా కూడా మన పొద్దున్న లేవగానే ఎంత ప్రశాంతంగా ఉంటామండి. అదే పొద్దెక్కుతున్న కొద్దీ మనలో రజోగుణం ప్రకోచితమవుతుంది. అవి ఏమవుతుంది, మనలో ఆ పని కాలేదు, ఈ పని కాలేదు, పొద్దు పోతుంది, ఆకలి అవుతుంది, ఇట్లా ఎన్నో ఉంటాయి బాధలు మనకు. టైం అయిపోయింది, ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్లో మేనేజర్ ఏమంటాడు, ఇట్లా మన బాధలు ఎన్నో ఉంటాయి కదా. రోజు నిత్య నైమిత్తిక కర్మలు ఎన్నో ఉంటాయి చేసేటి. కానీ ఇవన్నీ మర్చిపోతామండి. పొద్దున్న పొద్దున్న ఎవరైనా గుర్తు చేస్తే కూడా అబ్బా పొద్దున్న ఎందుకు గుర్తు చేసావా అంటాం. అంటే మనకు నచ్చదు అట్లాంటి ప్రశాంతంగా ఉండడం ఇష్టం. అంటే పొద్దున సూర్యోదయం వేళ, అందుకే చెప్తారు ఆ సూర్యోదయం వేళ ప్రశాంతంగా ఉంటాం కాబట్టి ఆ భగవంతుణ్ణి నిర్మలమైన భక్తితోని పూజించుకోవాలి అని. మరి అందుకే గోదాదేవి పిలుస్తుంది, సూర్యోదయం అయిందమ్మా ఇంకా పడుకుంటావా, రా లేచి ఆ భగవంతుని కీర్తిద్దాము. ఎందుకంటే పొద్దువైందే అంటే ఆకలి అవుతుంది, అమ్మ మీద అరుస్తాము, ఇంకా కోపం వస్తుంటుంది, పని చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అట్లా దానికి గుర్తుగా చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఇక్కడ రజోగుణం అంటే ఏంటి? కామ క్రోధాలు పెరుగుతూ ఉంటాయి, కోరికలు. ఏమేం కోరికలు ఆ రోజు ఏమేం చేసేటివి ఉంటాయి, ఏమో కొనుక్కొచ్చుకుందాం అనుకుంటాము, ఏదో చేయాలనుకుంటాము, వెళ్దాము అనే టైంకి ఎవరో వస్తారు, మనకు విసుగొస్తుంది, కోపం వస్తుంది, మనం అనుకున్న పని కాకుంటే. ఈ విధంగా మనకు రజోగుణము పెరుగుతుందన్నమాట. మరి అది పోయి ఇంకా నీరసం వచ్చేస్తుంది. అట్లా అంటే సాయం సంధ్యా సమయం అయ్యే వరకు మనము డస్సిపోతాం, అలసిపోతాం. అలసిపోయి తమో గుణము ఏర్పడుతుంది. మరి గేదెలు తమో గుణానికి గుర్తు. మీరు చూసారా ఎప్పుడన్నా గేదెలు ఎటు కదలవు, అలాగే నిలబడిపోయి ఉంటాయి, గడ్డి మేస్తాయి. మనము ఏమన్నా జీప్లో కార్లో వస్తుంటే హారన్ కొడితే అవి పక్క నుండి పోవాలి, అంతేగాని వీళ్ళు హారన్ కొడితే విని అవి పక్కకు జరగవు. ఎప్పుడు తమో గుణాన్ని కలిగి ఉంటాయి, అవి ఉన్న చోటనే నిలబడి ఉంటాయి అన్నమాట. ఆ విధంగా కనీసం జరగవు. అట్లా తమో గుణము అంటే గేదెలు. మరి ఆ గేదెలు తమో గుణం పోయి మనకు సాత్విక గుణము కలిగే సమయము కలుగుతుంది అమ్మా అని తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ధర్మము, జ్ఞానము, భక్తి. కొన్నేమో మనము ధర్మంతో చేస్తాం పనులు. అంటే ఇది నా ధర్మము, ఇది నేను చేయాలి కాబట్టి చేస్తాం. అందులో ప్రేమ అటువంటి ఏమి ఉండవు, కేవలము మన బాధ్యతగా ధర్మాన్ని ఆచరిస్తాం. మరి జ్ఞానంతో చేస్తాము, కొన్ని చేయాలి ఇది అవసరము అని తెలుసుకుని చేస్తాం. ఇప్పుడు రోజు చేసే పనులు కొన్ని చేసుకుంటూ వెళ్ళిపోతుంటాము. అవి ఎందుకు చేస్తున్నాము అనేది ఎవరన్నా అడిగితే కూడా ఏదో చేస్తున్నారు, అందరు చేస్తున్నారు, మనం చేస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది. కానీ కొన్ని విషయాలు మాత్రము జ్ఞానంతో చేస్తాం, అంటే చెయ్యాలి అని కోరుకుని చేస్తాం, దాన్ని జ్ఞానం అంటారు. మరి భక్తి కొన్ని ఏమో సంతోషంతోనే ఆత్మానందంతో చేస్తాం. ఆ ఆత్మానందం అనేది ముఖ్యమైనది. అందుకే ఆత్మానందంతో చేసేవి భక్తితో చేస్తున్నాం. అబ్బో ఆమెకు భక్తుడు ఈయన అంటారు. బాగా ఎవరంటే వాళ్ళు ఇష్టం ఉంటుంది అనుకోండి, అప్పుడు ఏమంటారు వాళ్ళను, అయ్యో ఆమెకు భక్తుడు అంటారు. అది పరాకాష్ట అన్నమాట. ఇక అంటే ముందేమో మామూలుగా మనం చేయాలి కాబట్టి అని చేస్తాం, తర్వాత ఏమో ఎందుకు చేయాలో తెలుసుకుని చేస్తాం. ఇంకోటేమో ఎందుకు చేయాలో తెలుసుకున్నాము, చేయాలి కాబట్టి చేస్తూ ఉన్నాము, ప్రేమతో సంతోషంతో చేస్తున్నాం. ఇలా మూడు రకాలుగా చేస్తూ ఉంటాం పనులు రోజు కూడా. కొన్ని మనకి ఇష్టమైనవి, కొన్ని తెలుసుకుని చేయడానికి అవసరమైనవి, కొన్నేమో చెయ్యాలి కాబట్టి అని. అట్లా మనకు సత్వ రజో తమో గుణాలు ఉంటాయి. అదేవిధంగా మనకు ధర్మము, జ్ఞానము, భక్తి మూడు రకాలుగా. మరి ఇంకా ఏమంటున్నారంటే కేశి అనే రాక్షసుణ్ణి సంవరించినవాడు అంటున్నారు. కేశి అంటే ఎవరు? ఆయన ఒక అశ్వరూపంలో వచ్చిన రాక్షసుడు. అశ్వరూపంలో వచ్చిన రాక్షసుణ్ణి రెండు దవడలు చీల్చి సంహరిస్తాడు కృష్ణయ్య. మరి అలా ఎందుకు చేశాడంటే ఆ దవడలే కామక్రోధాలు. అంటే ఆ కృష్ణయ్యను కీర్తిస్తే ఏమవుతుంది? మనలో ఉన్న కామక్రోధాలు అన్నీ తొలగబడతాయి, తొలగించి వేస్తాడు. మరి అదేవిధంగా ఇంకేమంటున్నారు, మల్ల యుద్ధ విశారద. ఎప్పుడైండు మల్ల యుద్ధం చేసిండు ఎవరితోని అంటే ముష్టికుడు చాణూరుడు అని ఇద్దరు రాక్షసులను పంపిస్తాడు. అప్పుడు మధురకు తీసుకురమ్మని అక్రూరుణ్ణి పంపిస్తాడు కదా. పంపించినప్పుడు మధురకు తీసుకుపోతాడు. అక్కడ రాజు దగ్గరికి పోయే ముందే ఒక ఏనుగుతోని అన్నిటితోని ఇట్లా వాళ్ళను ఫైటింగ్ చేసి సంవరించుకుంటూ వెళ్తాడు మధుర కంసుడి దగ్గరికి. అయితే ఇవన్నీ ప్లాన్ చేసింది ఎవరు? ఆ కంసుడే. కృష్ణుడు మన నగరంలోకి అడుగు పెట్టంగానే ఒకడు పెడతాడు. అదేదో సినిమాలో ఉంటుంది చూడండి, వచ్చి రాగానే అక్కడ ముగ్గురు మనుషులను పెడదాం, వాళ్ళు చంపుతారు. తప్పించుకొని లోపలికి వచ్చిండనుకో ఇంకో చోట ఐదుగురిని పెడదాం, వాళ్ళు పోతే మళ్ళీ ఇంకో చోట కొంతమందిని పెడదాం అంటారు. అట్లా ఈ కంసుడు ప్లాన్ చేసిండు. ఓ చోట ఒక ఏనుగును, ఓ చోట కొంతమందిని, ఇంకో చోట కొంతమంది మళ్ళా యుద్ధం చేసే వాళ్ళను పెట్టిండు. కం వీళ్ళు ముష్టికుడు చాణూరుడు అని ఇద్దరు మల్ల యుద్ధం చేస్తారన్నమాట వీళ్ళు. అయితే వీళ్ళతోని మల్ల యుద్ధం చేసి పిడి గుద్దులు గుద్దుకుంటూ వాళ్ళను సంవరించిండు, మట్టు పెట్టిండు మన కృష్ణయ్య. మరి వీళ్ళు దేనికి? వీళ్ళు కూడా కామము క్రోధము నిరే నియంత్రించడము. మనలో కూడా నిరంతరం అటువంటి యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఏది చేసినా బయటకు చూస్తూ ఉంటాము, ఏమో చూస్తూ ఉంటాము కళ్ళతోని, కానీ లోపల మనసులో ఇది చేయాలా వద్దా, చేయాలా వద్దా, చేయాలా వద్దా, తన్నాలా వద్దా, ఇట్లా ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటినే కామ క్రోధాలు. చూడగానే ఒకటి మనకు కావాలి అనిపిస్తుంది, అది మనకు దొరకకపోతే మన కోపం వస్తుంది. కొంతసేపు కోపం వచ్చి వచ్చి అది తీవ్రతరం అవుతుంది. దానికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా వచ్చిండ్రనుకో, మాట్లాడిండ్రనుకో, నువ్వు చేయబట్టే ఇట్లా అయింది అని చెప్పేసి తన్నడానికి సిద్ధంగా ఉంటాం మనం. అంటే క్రోధము తారాస్థాయికి వెళ్ళిపోయిందనమాట. అటువంటి బలిష్ఠులైన వాళ్ళు వీళ్ళు. కామ క్రోధాలు ఎట్లా ఉంటాయి? చాలా బలంగా ఉంటాయి. కావాలి అంటే కావాలి అంతే. కొంతమంది అబ్బో నేను నా మాట నేనే వినా, ఒకసారి కావాలనుకుంటే తగ్గేదేలే అని ఇప్పుడు సినిమాలలో వస్తుంది కదా. అంటే వాళ్ళు అనుకున్నది కావాలి అనే పట్టుదల. కానీ భగవంతుడు కావాలని పట్టుబట్టాలి కానీ ఇవేవో కావాలని ఇవన్నీ చిన్న చిన్న ఇవి వాళ్ళు ఉంటే రేపు పోతాయి. వీటి కోసం మనం ఎందుకు మన టైం అంతా వేస్ట్ చేసుకోడు? ఏది నిత్యమో ఏది సత్యమో దాన్ని పట్టుకోవాలి, అంతేగాని దాన్ని వదిలేసి ఇవి ఎన్ని పట్టుకుంటే మాత్రం ఏం లాభం ఉంది? ఏ ఒక్కటి కూడా మనకు ఉపయోగపడేది కాదు. ఎవరు ఉపయోగపడతారు మనకు? భగవంతుడే. ఎల్లవేళలా మనను రక్షించేవాడు, మన కోరికలు తీర్చేవాడు ఆ భగవంతుడు. ఆ భగవంతుణ్ణి మనం సేవించాలి అని చెప్తుంది ఇక్కడ గోదాదేవి. మన కామ క్రోధాలను తొలగిస్తాడు. మనం మనమే తొలగించుకోలేము. మన కోపం వస్తుంది, వస్తే ఎవరో వచ్చి మనను ఏం చేస్తారు? చేయి దగ్గర ఇట్లా ముట్టుకొని అట్లా కాదమ్మా అని మన అమ్మనో నాన్ననో అన్ననో అక్కనో ఎవరో వచ్చి మన కోపాన్ని బుజ్జగించి లేకుండా చేస్తారు. అదే భగవంతుడు. అదే భగవంతుణ్ణి మనం ఎప్పుడు ఆశ్రయించామనుకోండి, ఆ భగవంతుడు మనలో ఉన్న కామ క్రోధాలను తొలగించి వేస్తాడు. అందుకని మనము భగవంతుణ్ణి సేవించాలి. అటువంటి భగవంతుణ్ణి సేవిద్దాము రామ్మ అని అంటుండ్రు. అని ఇక్కడ ఈ గోపికలు ఎవరు అంటే పరిపూర్ణులైన భగవద్ విషయం కలిగిన భగవంతుడు, భగవంతుడి స్మరణలో మునిగిన బయట ప్రపంచాన్ని మరిచిపోయిన వాళ్ళు వీళ్ళు. అందుకే వీళ్ళని ఆళ్వార్లు అంటారు. ఆ పది మంది ఆళ్వార్లను మేల్కొలుపుతూ ఉన్నారు. పది మంది గోపికలు అంటే ఎవరు? జ్ఞానులైన వారిని మేల్కొలుపుతుంది. అమ్మ ముందే చెప్పింది కదా, మన పెద్దవాళ్లను ముందు పెట్టుకొని మనం నడవాలి. ఎందుకు పెద్దవాళ్ళని? ఇప్పుడు పెద్దవాళ్ళు మన ముందు ఉన్నారనుకో, మనమే డైరెక్ట్ పోయినామనుకో, మీరు చిన్నపిల్లలు కదమ్మా మీకేం తెలుసు, వెళ్ళండి వెళ్ళండి మీ పెద్దవాళ్ళని తీసుకురండి అంటారు. చిన్నపిల్లలు అడిగితే చెయ్యరు కదా ఏదైనా కూడా. అందుకని జ్ఞానులైన వారిని మనము మనతో పాటు తీసుకువెళ్తే చక్కగా ఆ కృష్ణయ్య వెంటనే మనను అనుగ్రహిస్తాడు. అందులో ఈ గోపిక ఎటువంటిదట, చాలా ఇష్టమట కృష్ణయ్యకు, విలాసవతి. ఆమె ఏమనుకుంటుందంటే తను భగవద్ భక్తిలో మునిగిపోయి ప్రపంచాన్ని మర్చిపోయి ఉన్నది ఆ స్థితిలో. అటువంటి స్థితిలో ఉండి ఆమె ఏమంటుంది అంటే, నా దగ్గరికి భగవంతుడే వస్తాడు, నేను వెళ్ళడం కాదు అని ఆమె నిశ్చింతగా ఉంటుందట. మరి అటువంటిది ఆళ్వార్లలో మనకు పన్నిద్దరు ఆళ్వార్లలో ముగ్గురు ఆళ్వార్లు అని చెప్తూ ఉన్న కలిపి చెప్తారు. మొదటి ముగ్గురు ఆళ్వార్లను కలిపి పూదత్తాళ్వార్లు అంటారు వాళ్ళని. మొద మొదల ఆళ్వార్లు అంటారు వాళ్ళను. మొదల ఆళ్వార్లు అంటే ముగ్గురు ఆళ్వార్లను కలిపి ఒకటే రకంగా చెప్తారు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కూడా చక్కగా పుష్పాల నుంచి అయోనిజలు అన్నమాట. వీళ్ళు పుష్పముల నుండి ఉద్భవించిన వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా. అయితే వీళ్ళు ముగ్గురు కూడా ఒక వర్షం పడే రాత్రి ఎక్కడెక్కడో జన్మించారు వీళ్ళు. కానీ వీళ్ళు ముగ్గురు కూడా ఒకే సమయానికి వాళ్ళ ప్రదేశం నుండి బయలుదేరి ఒక వర్షం పడుతున్న చీకటి రాత్రి, ఆ వర్షం పడేటప్పుడు ఒక ఇంటి అరుగు మీద కలుసుకున్నారు వీళ్ళు. ముందు ఒకళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు వెళ్ళిండ్రు. అక్కడనట ఒకళ్ళు పడుకోవడానికి ఉన్నదట జాగా. ఒక ఆళ్వార్లు పోయగా ఆళ్వార్లు వెళ్ళి పడుకున్నారు. తర్వాత రెండో ఆళ్వార్లు వెళ్ళిండ్రు. వాళ్ళెవరు అంటే పూదత్తాళ్వారు. పూదత్తాళ్వారు వెళ్ళి అక్కడ సరే నాకు కాస్త ప్లేస్ ఇవ్వండి అంటే వీరు ఏం చేసిండ్రు, సరే మంచిగా ఇద్దరం కూర్చోవచ్చు అని లేచి కూర్చున్నారట. అట్లనే పేయాళ్వారు వచ్చిండ్రట. ఆ పేయాళ్వారు కూడా వచ్చిన తర్వాత సరే ముగ్గురం అయితే నిలబడవచ్చు అని ముగ్గురు నిలబడి మంచిగా భగవన్నామ కీర్తన చేస్తూ ఉన్నారట వాళ్ళ ఆనందంతో ఆ వర్షం పడుతూ ఉంటే. అప్పుడు శ్రీమన్నారాయణకి ఒక్కళ్ళ ఆళ్వార్లు అంటేనే ఈయన సంతోషపడతాడు. ఎందుకంటే వాళ్ళు భగవద్ భక్తిలో మునిగి ఉంటారు, భక్తులకు అధీనుడు కదా పరమాత్ముడు. అందుకని వీళ్ళు ముగ్గురు ఒకచోట కలిసేసరికి ఆయనకు చాలా ఆనందమయ్యి, అయ్యో నేను కూడా వాళ్ళతో కలవాలి, వాళ్ళు నా గురించి భక్తి చేస్తున్నారు అని చెప్పేసి ఆ పరమాత్ముడే వీళ్ళ దగ్గరకు వచ్చిండట. అయితే వీళ్ళు చూసిండ్రు ప్రత్యక్షంగా. ఫస్ట్ ఒక వెలుతురులాగా వచ్చి మా నాకు కూడా కాస్త ప్లేస్ ఉంటుందా అని అడిగారట. ఆ చిన్న చీకటి కదా, మెరుపులాగా కనిపిస్తుంది, మనిషి కనబడట్లేదు. అయ్యో పోనీలే మనము అడ్జస్ట్ చేసుకుందామా అన్నారట వీళ్ళు. అయితే ఆ నాలుగో వ్యక్తి కూడా వచ్చినాక వాళ్ళకి ఇరుకైపోతున్నది, వాళ్ళనోళ్ళు తోసుకుంటూ అనుకుంటూ ఆ భగవన్నామ కీర్తన చేస్తూ ఉన్నారట.
అట్లా వీరు ఆ భగవద్ దర్శనం జరిగింది అని తెలుసుకుని వీళ్ళు వాళ్ళ గురించి మంగళాశాసనం చేసిండ్రు. వాళ్ళ హృదయాలనే ప్రమిదలుగా చేసి వాళ్ళు చక్కగా దీపాన్ని వెలిగించి అక్కడే అంటే మనపూర్వకంగా దాన్ని కవిత్వంలాగా పాశురాల్లాగా చెప్పేసిండ్రు. అట్లా వీళ్ళు మంచిగా వంద వంద పాశురాలని చెప్పిండ్రు. మనకు తిరువాయిమొళి ప్రబంధంలో ఉంటాయి వీళ్ళు ముగ్గురు రచించినవి. అయితే అటువంటి గొప్పనైన ఆళ్వార్లను మనము ఇప్పుడు లేపి మేల్కొల్పిందనమాట గోదాదేవి. ఎందుకు వీళ్ళ ముగ్గురిని ఒకటేసారి చెప్పాల్సి వస్తుందంటే వీళ్ళు ముగ్గురు కలిసి ఒకటేసారి ఆ భగవంతుడి యొక్క దర్శనం చేసుకున్నారు. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ఏ పాశ్రంలో కూడా మేము దర్శనం చేసుకున్నాం భగవంతుణ్ణి ప్రత్యక్షంగా అని చెప్పలేదు. అంటే వీళ్ళు అనుభవించారు, అనుభవించిన విషయాన్ని చెప్తూ ఉన్నారు, మా అనుభవం ఇది అని. అంతేకాని మేము దేవుణ్ణి చూసామని చూసారా? అందుకే వాళ్ళు గొప్ప వాళ్ళు అయినరు, ఆళ్వార్లు అయినరు, ప్రపన్నులైనరు. మనం వాళ్ళ గురించి చెప్పుకుంటున్నాం. మనమైతే ఎవరో ఒక్కళ్ళు ఇక్కడ కలిసిండు అనుకో, ఏ నాకు కలిసిండు అంటే నాకు కలిసిండు ఎంతమందికి చెప్తాము మనం. మనం మనకు దర్శనం అయింది భగవద్ దర్శనం అని. అది మనకు వాళ్ళకు ఉండే తేడా అనమాట. వాళ్ళు అన్నీ తెలిసినా కూడా తెలియనట్టుగా ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టుగా ఉంటారు. అది వాళ్ళ యొక్క భక్తి తత్పరత. ఈ పాసురం ద్వారా మనకు ఆ గోదాదేవి తెలియజేస్తున్నది ఏమిటి అంటే, భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటే మన కామ క్రోధాలను తొలగించి వేస్తాడు. ఆ తొలగించి వేసిన తర్వాత అప్పుడు మనలో ఫస్ట్ ధర్మంగా భగవంతుణ్ణి కీర్తించు అని మన పెద్దవాళ్ళు చెప్తే కీర్తిస్తున్నాం. కొన్ని రోజులైనాక ఏమవుతుంది అది మనకు, ఓహో ఇది మన ధర్మం కదా, మనం ఆచరించాలి అని జ్ఞానం కలుగుతుంది. అప్పుడు అప్పుడు భగవంతుడి గురించి తెలుసుకుంటూ మనము కీర్తిస్తాం. అట్లా చేస్తూ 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 ఉండగా ఏమవుతుంది, మనకు భగవంతుని యందు విశ్వాసం కలుగుతుంది. నిజమే భగవంతుడు ఉన్నాడు, మనం రక్షిస్తాడు, ఆ భగవంతుడు నిత్యమైన వాడు, సత్యమైన వాడు, నేను ఈ జీవుణ్ణి ఆ భగవంతుణ్ణి చేరుకోవాలి అని ప్రేమ కలుగుతుంది. ఎప్పుడెప్పుడు భగవంతుణ్ణి చేరుకుందామా అని ఆ మార్గంలో ప్రవేశిస్తారనమాట. ఇది భక్తి మార్గము. ఈ మార్గాన్ని మనకు గోదాదేవి తెలియజేస్తుంది. ప్రతి పాశ్రంలో ఏం చెప్తుందండి? సేవిద్దాం రండి, కీర్తిద్దాం రండి, స్మరిద్దాం రండి అని వాళ్ళ యొక్క గొప్పతనాలు చెప్తూ ఉంది. అంతే కదండి, మనం రోజు చేస్తూ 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 ఉండగా మనకు అభ్యాసం అయిపోయి చక్కగా మనం నేర్చుకుంటాం. ఒక చిన్న పిల్లవాడు ఉంటే ఎలాగ మెల్లమెల్లగా అడుగులు వేయడం నేర్చుకుంటాడు. నేర్చుకుని కొన్ని రోజులకి చక్కగా పరిగెత్తడం వచ్చేస్తుంది వాడికి. ఇక పరిగెడుతూనే ఉంటాడు జీవితంలో, మళ్ళీ వెనక్కి పోయే పని ఉండదు. అట్లా ఒక్కసారి ఎవరైనా సరే భక్తి నే మార్గంలో అడుగు పెట్ట పెట్టడం కష్టం. ఇప్పుడు ఈ ప్రపంచ సుఖాలను వదిలిపెట్టుకొని భక్తి మార్గంలోకి వెళ్ళడం అనేది కష్టం, వీటిని వదిలిపెట్టడం. కానీ భగవంతుని యందు భక్తి కలిగిన తర్వాత దాని నుండి విడిపడడం కూడా కష్టమే. మనకు ఏదైనా అలవాటైపోయినాక మనకు కష్టమే దాన్ని వదులుకోవడం. అదే మనము ఈ నిత్యమైనవి కాదు ఇవి, మాయ మనకు అవసరమైనవి కాదు, మనం తెచ్చుకోలేదు, మనతో వచ్చినవి కాదు ఈ ప్రాపంచిక సుఖాలు అనేవి. కాబట్టి వీటిని వదులుకుని ఆ భగవంతుని పట్టుకోవడం మంచిది కదా. ఎలకాలం ఉండేది భగవంతుడు. ఈ చెట్లు పుట్టలు గుట్టలు ఇవే ఇవన్నీ కాదు కదా, వీటితోని మనకు సంబంధం లేదు. జస్ట్ మనం వచ్చినాము వెళ్ళిపోతాము. అది జ్ఞానం అన్నమాట. ఆ జ్ఞానాన్ని కలగజేసుకోవాలి అని మనకు గోదాదేవి ఈ పాశ్రం ద్వారా చెప్తూ ఉందండి. మరి మరి ఇంకొక పాశ్రంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.